రండి, దేవుని యొక్క వాక్యంను ధ్యానించడానికి ముందుకు వెళ్దాం. సర్వమానవాళి దేవుడు ఎంతగానో ప్రేమించాడు. మనుషులందరంగా మనం పాపం చేసి శిక్షకు పాత్రలుగా ఉన్నప్పుడు ప్రభు మనల్ని విడిచిపెట్టలే. తనే తన మహిమ గల రాజ్యాన్ని విడిచి ఈ లోకంలో జన్మించి జీవించి తన అమూల్యమైన రక్తాన్ని చిందించి వెలబెట్టి మనల్ని కొన్నాడు. ఆయన సంఘంగా మనల్ని చేర్చాడు. అయితే రక్షించబడినటువంటి బిడ్డలుగా మనం దేవునిలో అంతకంతకు ఎదగాలని దేవుని యొక్క ఆశ, కోరిక. ఎట్లాగైతే మన పిల్లల్ని మంచి స్కూల్ చూసేసి వాళ్ళు చక్కగా చదవాలని, ఉన్నత స్థితిలో ఉండాలని ఎట్లా తల్లిదండ్రులుగా కోరుకుంటామో, మన పరలోకపు తండ్రి కూడా మనము యేసయ్య స్వారూప్యంలోనికి రావాలని ఆయన ఆశ, ఆయన కోరిక. వాక్యము ప్రకటింపబడుతున్నప్పుడెల్లా లేదా దైవజనులు దేవుని వాక్యాన్ని ప్రకటిస్తున్నప్పుడెల్లా ప్రభు మనతో మాట్లాడుతున్నాడు అని మనం ప్రభుని స్తుతిస్తాం. దైవజనుల యొద్దకు కూడా వచ్చి ఈరోజు చాలా బాగా చెప్పారు వాక్యం అని అంటాం. అంతటితో సరిపోదు. ఎప్పుడెప్పుడైతే వాక్యం ప్రకటింపబడుతుందో దాని అర్థం దేవుడు మనల్ని ఇంకా మారాలని కోరుకొని మాట్లాడుతున్నాడు. దేవుడు టైంపాస్గా ఏం మాట్లాడాడు. లేఖనాలు ప్రకటింపబడుతున్నప్పుడెల్లా ఆ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు అని అర్థం చేసుకోవాలి. దేవుని వాక్యం ప్రకటింపబడుతున్నప్పుడెల్లా మనము ఆయన స్వారూప్యంలోనికి రావాలని వివిధ రకాలుగా వివిధ రకాల దైవజనుల ద్వారా మనతో మాట్లాడుతూ ఉంటాడు ఆయన. చాలా సందర్భాల్లో కొన్ని సంవత్సరాల తరబడి వాక్యం వింటున్నా ఇంకా మనలో మార్పు కనబడదు. అంటే దేవుని మాటల్ని మనం తీవ్రంగా తీసుకోవట్లేదు అని అర్థం. ఎట్లాగ మన పిల్లలు చదువు రాకపోతే, సరైన మార్క్స్ రాకపోతే స్పెషల్గా ట్యూషన్ పెట్టుకుంటాం. ఎందుకంటే వాడికి అన్నీ రావాలని, వాడి చక్కగా పరీక్షలో మంచి మార్క్స్ సంపాదించాలని. తప్పేం లేదు, ప్రతి తల్లిదండ్రులకు అది ఉండాలి కూడా. అయితే ఆత్మీయంగా ప్రభు మనల్ని ప్రేమించి వెదకి రక్షించి ఆయన కుటుంబము లేదా ఆయన సంఘములో, ఆయన బడిలో మనల్ని చేర్చాడు. ఆయన మనల్ని ప్రతిసారి మాట్లాడుతూ వస్తున్నాడు. అయితే ఎన్ని సంవత్సరాల నుంచి మనం ప్రభువుని నమ్మి రక్షించబడి ఆయన వాక్యం వింటున్నామో, మనకు చాలా సంగతులు తెలియబడ్డాయి గనుక చాలా లెక్క అప్పజెప్పాలి. మనకు చాలా మర్మాలు తెలియబడ్డాయి కనుక వాటికి లెక్క అప్పజెప్పాలి. చాలా సంగతులు మనకు బైబిల్ గ్రంథంలోని విషయాలు తెలుసు కనుక చాలా లెక్క అప్పజెప్పాలి. దేవుడు దానికి లెక్క అడుగుతాడు అన్న సంగతిని మనం మర్చిపోకూడదు. ప్రాముఖ్యమైన విషయాన్ని ప్రభు నాతో మాట్లాడిన విషయాన్ని మీ ముందు పెట్టాలని ఆశపడుతూ ఉన్నాను. ఈరోజు కూడా వాక్యం వింటున్నప్పుడు నాకు కాదులే అనుకుంటే ఒక ప్రమాదం వస్తుంది. దేవుడు నీతో మాట్లాడడం ఆపేస్తాడు. నాతో దేవా మాట్లాడమన్నటువంటి హృదయాలతోనే మాట్లాడతాడు. ఎందుకంటే ఆశగల ప్రాణాన్ని తృప్తిపరుస్తాడు. ఈరోజు మాట్లాడు ప్రభువా, నువ్వు మాట్లాడితే నేను సరి చేసుకుంటాను నా జీవితాన్ని, నువ్వు ఆదరిస్తే ఆదరించబడతాను ప్రభువా, నువ్వు నన్ను గద్దిస్తే లోబడతానని ఎవరైతే తమను తాము తగ్గించుకొని ప్రభు సన్నిధిలో యథార్థంగా దేవుని వాక్యమును వింటారో అటువంటి వారి మీద ప్రభు కనుదృష్టి ఉంటుందంట. ఎవరైతే దేవుని యొక్క వాక్యాన్ని విని వణుకుతారో అటువంటి వారి మీద ప్రభు యొక్క కనుదృష్టి ఉంటుందంట. అందరి మీద ఉండదు. కొంతమందికి దేవుని వాక్యం అంటే నిర్లక్ష్యం, కొంతమందికి దేవుని వాక్యం అంటే ఇది నాకు తెలుసు కదా అనుకోవచ్చు. తెలిస్తే బ్రతుకుతున్నామా అన్నది పెద్ద, ఎంత తెలిసినది అన్నది కాదు, తెలిసిన దాని ప్రకారం మనం బ్రతుకుతున్నామా అన్నది చాలా ప్రాముఖ్యమైన విషయం. అవునంటారా కాదంటారా? ఎస్. ఈరోజు ఒక విషయాన్ని ప్రభు మన ముందు పెడతా ఉన్నాడు. రండి నాతో పాటు మత్తయి సువార్త 26వ అధ్యాయము 73వ వచనం ఎవరైనా చదివి సాయం చేయండి మైక్లో. ఇక్కడ ఈ ప్రస్తావన పేతురు గురించి, యేసుక్రీస్తు ప్రభు ఎవరో నాకు తెలియదని ఆయన అబద్ధమాడినప్పుడు, బొంకినప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రజలు అంటున్నటువంటి మాట. కానీ దీంట్లో ఒక మాటని చూసుకుందాం మనం.
కొంతసేపైన తర్వాత అక్కడ నిలిచిన వారు పేతురు వద్దకు వచ్చి, నిజమే, నీవును వారిలో ఒకడివే,
పేతురు వద్దకు వచ్చి, నిజమే నీవును వారిలో ఒకడివే,
నీ పలుకు నిన్ను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నదని
వినండి, నీ పలుకు నీ మాట నిన్ను గూర్చి సాక్ష్యం ఇస్తుందని.
అతనితో చెప్పిరి.
నీ పలుకు నిన్ను గూర్చి సాక్ష్యం ఇస్తుంది. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, మీ వాక్యపు వెలుగులో మా జీవితాలను తీసుకుని వస్తుండగా మీరు మాతో మాట్లాడమని యేసయ్య నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. నీ పలుకు నిన్ను గూర్చి సాక్ష్యం ఇస్తుంది. వినండి, చాలా జాగ్రత్తగానండి. బైబిల్ చూడకండి, నా వైపు చూడండి. చదివేటప్పుడు బైబిల్ని చూడండి. మన మాట మన జీవితాన్ని గురించి సాక్ష్యం ఇస్తుంది. మన పలుకు మన జీవితం ఏంటో తెలియజేస్తుంది. ఈరోజు ప్రాముఖ్యంగా నోరు గురించి మనం చూసుకోబోతున్నాం. లేదా నాలుక, నోరు, పెదవులు కలిసి ఉండేవి కదా. మనం మాట్లాడే మాటలను బట్టి మన ఆత్మీయ స్థితిని అంచనా వేయచ్చు.
మన మాటలను బట్టి మనం దేవునిలో ఎదుగుతున్నామా లేదా ఎదగకుండా ఎదుగుతున్నట్టు నటిస్తున్నామా మన మాటల్లో అర్థం అయిపోతుంది. ఒక ఆత్మ సంబంధమైనటువంటి వ్యక్తి తన మాటల విషయంలో జాగ్రత్త తీసుకుంటాడు. చాలా సులువుగా అంచనా వేయచ్చండి, వాళ్ళు మాట్లాడే మాటలను బట్టి వీళ్ళు నిజంగా దేవుని కొరకు ఎదుగుతున్న వ్యక్తులా కాదా అని అర్థమైపోతుంది. మన పలుకు, మన మాట మన సాక్ష్యాన్ని లేదా మన జీవితాన్ని తెలియపరుస్తుంది. ఎంతోమంది క్రైస్తవులు వారి నోటి దగ్గర వచ్చేసరికి చాలా నిర్లక్ష్యంగా ఉంటాం మనం అందరం. మీకు ఒక మాట తెలుసా అండి, ఏదైనా పోతే పోగొట్టుకుంటే మళ్ళీ సంపాదించుకోవచ్చు, కానీ ఒకసారి మాట జారినామంటే దాన్ని తిరిగి వెనకకు తీసుకోలేం. అది చేయాల్సిన డ్యామేజ్ చేసేస్తుంది, చేయాల్సిన నష్టాన్ని చేసేస్తుంది. అది మన నోటిని జాగ్రత్తగా చూసుకోవాలి, జాగ్రత్తగా చూసుకోవాలి. ఈరోజు ఈ మెసేజ్ నేను మార్నింగ్ కూడా ఎక్కడ చెప్తా ఉన్నాను. దీనికి టైటిల్ ఇవ్వాల్సి వస్తే ఇంగ్లీష్లో వాచ్ your mouth, నీ నోటిని కాచుకో, లేదా నీ నోటి విషయంలో జాగ్రత్త, లేదా నీ మాట పలుకు విషయంలో జాగ్రత్త అన్న విషయం. దీనిని అద్భుతంగా ఈ నాలుక గురించి యాకోబు భక్తుడు చాలా చక్కగా వివరిస్తాడు. యేసయ్య సహోదరుడైన ఆయన రాసినటువంటి పత్రిక వైపు మనం దిద్దాం. 3వ అధ్యాయం మొదటి వచనం, నా సహోదరులారా, బోధకులైన మనము మరి కఠినమైన తీర్పు పొందుదమని తెలుసుకొని మీలో అనేకులు బోధకులు కాకుండుడి. ఇక్కడ యాకోబు భక్తుడు మాట్లాడుతూ అంటున్నాడు, ప్రేమైన సహోదరులారా, మీరు అందరూ బోధకులు కావద్దు. ఎందుకంటున్నాడు చూడండి ఆ మాట. మీకు మరి కఠినమైన తీర్పు ఉంది అంటూ కింద మనమందరము ఒక విషయంలో తప్పిపోతున్నాం. ఏంటిది? మాటల్లో తప్పిపోతున్నాం అంటా ఉన్నాడు. జాతికి నాల సండే స్కూల్ పరిచర్యలో, స్త్రీల పరిచర్యలో, యవనస్తుల పరిచర్యలో, సంఘ పరిచర్యలో, వివిధ రకాలుగా పరిచర్యలో ఉన్నటువంటి ప్రతి దైవజనుడు, దైవజనురాలు, లేదా దేవుని పరిచర్యలో ఉన్నటువంటి ప్రజలందరూ గుర్తుంచుకోవాలా, బోధకులైనటువంటి మనకు మరి కఠినమైన తీర్పు ఉంది గనక జాగ్రత్త వహించాలి. బోధలో మనం ఎక్కువగా వాడేది మన నోరే, నోరే. ఇక్కడ యాకోబు భక్తుడు ఈ మాట అంటున్నప్పుడు నేను అనుకుంటాను, యేసయ్య వీరికి అన్న. ఎన్నోసార్లు ఈయన తన అన్నైనటువంటి యేసయ్యను అవమానకరంగా మాట్లాడినటువంటి తమ్ముళ్ళు వీళ్ళంతా. యేసుక్రీస్తు ప్రభు చనిపోయి తిరిగి లేచిన తర్వాత, పునరుద్ధానుడైన తర్వాత అప్పుడు వారు ప్రభుని విశ్వసించారు. కానీ అంతకుముందు ప్రభు మీద విశ్వాసం ఉంచలే. ఇన్సల్ట్ చేశాడు, నోరున్నారు కదా అని, నోరుంది కదా అని ఎన్నోసార్లు చాలా భయంకరంగా మాట్లాడారు.
నేను అనుకుంటాను, ఈ మాట మాట్లాడుతున్నప్పుడు ఒకప్పుడు నా ప్రభువైన మాతో అన్న అనుకున్నాం, కానీ ఆయన దేవుని కుమారుడు, దేవుడే, మా నోరును పారేసుకున్నామే అన్న ఆలోచన కూడా ఉండి ఉండొచ్చు. అందుకే యాకోబు భక్తుడు అంటున్నాడు, బోధకులైనటువంటి మనకు మరి కఠినమైన తీర్పు ఉంది. ఈరోజు వాక్యం చెబుతున్న నాకు లేదా వాక్య పరిచర్యలో బోధకులుగా బోధకురాండ్లుగా ఉన్నటువంటి అందరూ ఒక విషయం తెలుసుకోవాలా. ఏంటిదో తెలుసా? వాక్యము బోధించడమే కాదు, బోధ మన బ్రతుకు సరిగా లేకపోతే మరి మరి కఠినమైన తీర్పు మనకుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. Let our preaching, let our life style be same. మన బోధ మన బ్రతుకు సరిగా ఉండాలి. భక్తుడు యాకోబు భక్తుడు ఏమంటున్నాడంటే చూడండి, మీరు అనేకులు బోధకులు అంటే బోధకులు కావద్దని కాదు, కానీ మీ నోటి విషయంలో మీరు ఒకవేళ అజాగ్రత్తగా ఉంటే కాకపోవడమే మేలు. ఎందుకంటే అనేక విషయములలో మనమందరము తప్పిపోవచ్చున్నాం. మనమందరము అంటే దాంట్లో ఎవరిని కలుపుకుంటున్నాడు ఆయన? యాకోబు భక్తుడు. ఇంతకుముందు చెప్పాను కదా, తన అన్న అయిన యేసయ్య గురించి ఎన్ని మాటలు అన్నాడు. బోధిస్తున్నటువంటి మనమందరం గుర్తు చేసుకోవాలా, ముందు ఆ బోధ మన జీవితాలను తాకాలి, తర్వాత ఇతరులను తాకగలగాలి. హల్లెలూయా. బోధిస్తున్న మనమందరము త్రప్పిపోవచ్చున్నామంటే కింద ఏమనుంది? తొట్టిల్లుచున్నాము. మన ఆత్మీయ జీవితానికి తొట్టుపాటుగా ఉంది, ఎదగలేము మనం. చాలా సందర్భాల్లో మన నోరుని ఇష్టానుసారంగా వాడుతాం. చాలా సందర్భాల్లో పనికిరాని మాటలు మాట్లాడతాం, ఇతరుల గురించి మాట్లాడతాం, వెనకాల మాట్లాడుకుంటాం. మనం అర్థం చేసుకోవాలా, అందరికీ తీర్పు ఉంది. ప్రాముఖ్యంగా బోధకులైనటువంటి మనకి మరి కఠినమైన తీర్పు ఉంది. బోధకులకు ఘనత ఉంది అందరికన్నా ఎక్కువగా. అంతేకాదు, బోధకులకు అందరికన్నా కఠినమైన తీర్పు కూడా ఉన్నది కనుక జాగ్రత్త. నోటి విషయంలో మనమందరము తొట్టిల్లుచున్నాము, తప్పిపోచున్నాము. యాకోబు భక్తుడు తనను తాను కూడా కలుపుకున్నాడంటే సీ the humility వాళ్ళ జీవితంలో ఆ తగ్గింపు చూడండి. చాలాసార్లు మన బ్రదర్స్తో అంటూ ఉంటాను, నాన్న మనం స్టేజ్ మీద ఉండి వాక్యం చెప్తాం, మనకన్నా గనులు ఉంటారు కింద, మనకన్నా భక్తి పరులు ఉంటారు కింద, మనకన్నా ప్రార్థన పరులు ఉంటారు కింద. Let's humble our self. దేవుడిచ్చిన కృపను బట్టి మనం ఈ స్టేజ్లో ఉన్నాం, కానీ మనకన్నా భక్తి పరులు లేరనా ప్రభు మనల్ని నిలబెట్టింది. మనకన్నా గనులు ఉన్నారు, మనకన్నా భక్తి పరులు ఉన్నారు, మనకన్నా ప్రార్థన పరులు ఉన్నారు. దేవుని కృప వలన ఈ స్థానం ఉంది, కానీ మనలో ఏది లేదు. కనుక మనం అర్థం చేసుకోవాలా, మన నోటి విషయంలో మనము తప్పిపోతే మన ఆత్మీయ జీవితంలో మనము ఎదగలేము అని అర్థం చేస్తున్నాడు యాకోబు భక్తుడు. మన నోటిని కాచుకోవాలా.